హలో అండి అందరికీ. చాలా మంది అత్తలు వాళ్ళ కొడుకు లక్షలు లక్షలు సంపాదించినట్టు కోడల్ని ఏం జాబ్ చేస్తలేవేంది, నువ్వు ఏదైనా జాబ్ చేయొచ్చు కదా, ఇంట్లో ఖాళీగా తినుకుంటే పడుకునే బదులు అని అంటారు. ఖాళీగా ఉండలేక ఏదైనా పని చూసుకుంటేనేమో పని చేస్తుంది కానీ ఇంట్లో పని చేస్తలేదు అంటారు. అదే ఇంట్లో పని చేసుకుంటే ఏం పని చేయకపోతేనేమో ఏదైనా పని చేసుకుంటే ఒక పది రూపాయలన్నా వస్తాయి కదా చేతికని అంటారు.
సరే
చెప్తురు కదా ఏదో ఒకటి అంటారు కదా అని ఏదో ఒక పని చూసుకుంటేనేమో మరి పిల్లల్ని ఎవరు చూస్తారు, పిల్లల్ని చూసుకుంటలేరు అని అట్లా బద్నాం చేస్తారు. నీ కొడుకు ఒక్కడే సంపాదిస్తుండు, ఆయనకి ఇంత చేదోడు వాదోడుగా పెళ్ళాం ఉండాలనే ఉద్దేశం నీకు ఉన్నప్పుడు నువ్వు కూడా ఏ వీటికి ఎక్కువ తక్కువ చేసి మాట్లాడకుండా అన్నిటికీ సమానంగా చూసుకోవాలి. ఇట్లా మీ ఇంట్లో కూడా ఖాళీగానే ఉంటున్నావు, ఏం చేస్తున్నావు, ఏదో ఒక పని చేసుకో అని చెప్పే అత్తలు ఉన్నారా?
ఇట్లా
ఉంటే నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. కోడలు పని చేస్తే బాగుండనే ఉద్దేశం చాలా మంది అత్తలకు ఉంటుంది. వాళ్ళు కూడా ఒక కోడల నుంచి ఇప్పుడు అత్త స్టేజ్కి వస్తారు. మరి వాళ్ళు అప్పుడు ఎంతగానో పని చేసారో వాళ్ళకు కూడా తెలిసి ఉండాలి. వాళ్ళేదో అప్పట్లో గవర్నమెంట్ జాబులు చేసి ఇప్పుడు రిటైర్ అయ్యి కూర్చున్నట్టు కోడలు పని చేస్తే బాగుండు, నా కొడుకు ఒకటే కష్టపడుతుండు పాపం, వాడికి కొంచెం చేయి తిరుగుతుందని చెప్పుక తిరుగుతారు. ఇంకా ఈ రోజులలో ఇట్లాంటి అత్తలు లేరు, రోజులు మారిపోతున్నాయి, చదువుకున్నోళ్ళు అట్లా ఇట్లా అని అనుకుంటారు సమాజం. కానీ అందరు ఇట్లనే ఉన్నారు. కోటికో నూటికో ఎవరో మంచోళ్ళు చెప్పుకొని మరికొందరు చెప్పుకోలేక అంతే తేడా.
కొందరు వీడియో.
నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.